హలో అండి, welcome back to our channel. మార్గశిర మాసం అంటేనే ముక్తికి మార్గం చూపే మాసం. లక్ష్మీనారాయణుల పూజకు అత్యంత విశిష్టమైన మాసం ఈ మార్గశిర మాసం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అత్యంత ప్రత్యేకమైనవి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో లక్ష్మీదేవి పూజ నియమాలు పాటించి ఆచరిస్తే ఆ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం సిద్ధిస్తుందని పండితులు చెప్తారు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పూజకు ఎంతటి ప్రాముఖ్యత ఉందో మార్గశిర మాసం గురువారాల్లో కూడా లక్ష్మీదేవి పూజ అంతే ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజ చేయాలంటే కొన్ని నియమాలు మాత్రం తప్పకుండా పాటించాలి. అన్ని వ్రతాలు మాదిరిగానే మార్గశిర మాసం గురువార వ్రతానికి కూడా ఒక మంచి కథ కూడా ఉందండి. ఆ కథ కూడా తెలుసుకుందాం. వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. ముందుగా అయితే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఇంటి ముందు, ఇంతకు ముందంటే మట్టి వాకిళ్ళు ఉండేవి కాబట్టి పేడతో కల్లాపి వేసేవాళ్ళండి. ఇప్పుడైతే ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి మనకి అపార్ట్మెంట్స్లో వాటిల్లో మనం ఏం చేయాలంటే చక్కగా ఇంటి ముందు ఇలా పసుపుతో కొంచెం అలికి చక్కగా బియ్యపు పిండితో ముగ్గులు వేసుకోవాలి. నా దగ్గర టెన్సిల్స్ ఉన్నాయండి. ఆ టెన్సిల్స్ని ఉపయోగించి నేను చక్కగా ఇలా కమలం పువ్వులు అయితే పెట్టుకున్నాను. మామూలుగా కూడా వేయచ్చు, కానీ ఇవైతే ఇంకా అందంగా ఉంటాయి కదా అని చక్కగా నేను టెన్సిల్స్ని ఉపయోగించి చక్కగా అమ్మవారి పాదాలను, కమలం పువ్వులను వేసుకున్నాను. తర్వాత ఒక అందమైన ముగ్గును కూడా వేసుకున్నాను. ఈరోజు తప్పకుండా ముగ్గులు అయితే వేయాలండి. మార్గశిర మాసం అంటేనే ముగ్గులు, మార్గశిర గురువారాలు అంటేనే ముగ్గులు. ముగ్గులతోనే లక్ష్మీదేవికి మనము ఆహ్వానం పలకాలి. ముగ్గులు రాని వాళ్ళైనా నాలుగు గీతలు గీసైనా ముగ్గు పెట్టాలండి. ముగ్గు మాత్రం అంత ఇంపార్టెంటు ఈ గురువార పూజలో. ఇంకొక ముఖ్యమైన నియమం ఏంటంటే అండి, తలకి ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె రాసుకోకూడదు. తలని ఈరోజు రుద్దుకోకూడదు. రుద్దుకోవడం అంటే షాంపూ పెట్టి, షేకాయ పెట్టి, కుంకుడుకాయలు పెట్టి రుద్దుకోకూడదు. తల మీద నుంచి అలా నీళ్లు పోసుకోవటమే. మీరు రుద్దుకోవాలి అని అనుకుంటే ముందు రోజు, గురువారంకి ముందు రోజు బుధవారం వస్తుంది కదా, ఆ బుధవారం రోజు చక్కగా మీరు షాంపూ చేసుకోవచ్చు. గురువారం నాడు మాత్రం తల మీద నుంచి నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. అది ఒక నియమం అసలు. తల ఆరిన తర్వాత పూజ అయ్యేంత వరకు తలని చిక్కులు విప్పుకోవటం కానీ తల దువ్వడం కానీ చేయకూడదు. పూజ పూర్తయ్యేంత వరకు ఏమీ తినకూడదు. ఇవి మార్గశిర మాసంలో పాటించవలసిన ముఖ్యమైన నియమాలు. ఇక మనము చక్కగా పూజ చేసుకున్న తర్వాత కథ చదువుకొని ఆ అక్షతలు తలపైన వేసుకుంటేనే పూజ పూర్తవుతుంది. ఇప్పుడు ఆ కథ తెలుసుకుందాం రండి. పూర్వం కళింగ దేశంలో ఓ బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి సుశీల అనే కుమార్తె ఉంది.
ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోవడంతో సవతి తల్లి వచ్చింది. సవతి తల్లికి పుట్టిన పిల్లలని ఆడించమని సుశీలకు అప్పగించేది సవతి తల్లి. అందుకోసం బెల్లం ఇచ్చేది. ఆ సమయంలో సవతి తల్లి చేస్తున్న లక్ష్మీ పూజను చూసిన సుశీల మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆకులు పూలుతో పూజ చేసి తనకి ఇచ్చిన బెల్లం నైవేద్యంగా సమర్పించేది. కొంతకాలానికి సుశీలకి పెళ్లి జరిగింది. తనతో పాటు లక్ష్మీదేవి బొమ్మను కూడా పుట్టింటి నుంచి తీసుకెళ్ళింది సుశీల. అప్పటి నుంచి తన అత్తగారిల్లు వృద్ధి చెందింది. కానీ పుట్టినిల్లు మాత్రం పూర్తిగా దారిద్ర్యంలో మునిగిపోయింది. విధి లేక సవతి తల్లి తన కుమారుడిని సుశీలింటికి పంపించి ఏమైనా తీసుకురమ్మని చెప్పింది. పుట్టింటి పరిస్థితి తెలుసుకున్న సుశీల సోదరుడు వచ్చిన ప్రతిసారి బోలెడు వరహాలు ఇచ్చి పంపించేది. ఒకసారి వెదురు కర్రలో పెట్టి వరహాలు ఇచ్చింది. మరోసారి మూట కట్టి, ఇంకోసారి గుమ్మడి పండు తీసుకొచ్చి దాని లోపల గుజ్జంతా తీసేసి వరహాలు నింపి పంపించింది. అయితే ప్రతిసారి మార్గమధ్యంలో సేద తీరుతున్న సమయంలోనో, చెరువులో నీళ్లు తాగేందుకు వెళ్ళే సమయంలోనో ఆ ధనాన్ని పోగొట్టుకుని ఇంటికి చేరుకునేవాడు సుశీల సోదరుడు. ఈ పరిస్థితిలో మార్పు రాదేమో అని బాధపడిన సవతి తల్లి స్వయంగా కూతురింటికి వెళ్ళింది. మార్గశిర గురువారం నోము నోచుకుంటే దారిద్ర్యం తీరిపోతుందని ఆమెకి చెప్పింది సుశీల. విధిగా నోము నోచుకుందాం అంది. పాటించవలసిన నియమాలన్నీ చెప్పుకొచ్చింది. అన్నిటికీ సరే అంది సుశీల సవతి తల్లి. తెల్లారేసరికి పిల్లలకు చద్దన్నం పెడుతూ నోట్లో ఒక ముద్ద వేసుకుంది. ఆ వారం నోము నోచుకుని అదృష్టాన్ని దూరమైంది. పూజ అయ్యేంత వరకు ఏమీ తినకూడదు కదా మరి. ఆ రోజు పొద్దున్నే మరి ఆవిడ తినేసింది కాబట్టి ఆ రోజు పూజకు ఆమె నోచుకోలేదు. ఇక రెండో వారము పిల్లల తలకు నూనె రాస్తూ ఆ చేతిని తను కూడా రాసుకుంది. అలా నూనె రాసుకోవడం వలన రెండో వారం నోము నోచుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. ఎందుకంటే లక్ష్మీవారి పూజలో నూనె తలకు పెట్టుకోకూడదండి, పెట్టుకుంటే తప్పనే చెప్తారు. మూడవ వారం కూడా ఏదో ఆటంకం వచ్చి వ్రతం చేసుకునే అవకాశం రాలేదు. 3 వారాలు కుమార్తె మాత్రమే నోము నోచుకుంది. ఇక నాలుగో వారం స్వయంగా రంగంలోకి దిగిన సుశీల సవతి తల్లి ఎలాంటి పొరపాట్లు లేకుండా జాగ్రత్తలు తీసుకుని దగ్గరుండి లక్ష్మీవార వ్రతం చేయించింది. అయినప్పటికీ లక్ష్మీదేవి కటాక్షం సిద్ధించలేదు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నమస్కరించిన సుశీల ఏం జరిగింది, నోము నోచినా కానీ కటాక్షం సిద్ధించలేదని బాధపడింది. అప్పుడు లక్ష్మీదేవి వాక్కులు వినిపించాయి. నీ చిన్నప్పుడు నా బొమ్మలతో ఆడుకుంటున్న సమయంలో నీ సవతి తల్లి చీపురుతో నిన్ను కొట్టింది. లక్ష్మీ సమానురాలైన ఆడపిల్లను లక్ష్మీ స్వరూపంగా భావించే చీపురుతో కొట్టడం వల్ల ఆ ఇంట సంపద లేదని చెప్పింది. ఇది ఒక నియమమేనండి. ఎప్పుడు కూడా పిల్లలకి చీపురుతో కొట్టకూడదు. అసలు దేనితోనూ పిల్లలకి అసలు కొట్టకూడదు. పిల్లలంటేనే లక్ష్మీ సమానులు.
లక్ష్మీ స్వభావులు, భగవత్ స్వరూపులు పిల్లలు. అలాంటి పిల్లల్ని మన చేతిలో ఏదుంటే దాంతో కొట్టేస్తామా అండి? వాళ్ళు ఏమి మనల్ని తిరిగి అనలేరనే కదా మనము అలా చేస్తాము. తప్పండి. అందరికీ ప్రేమ ఉంటుంది కానీ కోపం వచ్చినప్పుడు కాస్త అదుపులో పెట్టుకుంటే మంచిది. ఏది చేతిలో ఉంటే దాంతో పిల్లల్ని కొట్టొద్దు. అలా కొడితే తప్పకుండా లక్ష్మీదేవి దూరం అవుతుంది. అప్పుడు సుశీల చవతి తల్లి క్షమించమని ప్రార్థించింది. మరోసారి తల్లితో భక్తి శ్రద్ధలతో వ్రతం చేయించింది. అప్పుడు ఆ ఇంట దారిద్ర్యం తీరిపోయి సిరి సంపదలు కలిగాయి. అయితే మనం ఎప్పుడూ చెప్పుకునే విధంగా భక్తి చాలా ప్రధానమైన పాత్ర వహిస్తుంది మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా. ఇక నా పూజ విషయానికి వస్తే నేను ముందుగా అయితే తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నాను. ఇంట్లో కూడా నిత్య పూజను పూర్తి చేసేసానండి. తర్వాత లక్ష్మీ అమ్మవారికి మళ్ళీ పూజ చేసుకున్నాను అష్టోత్తరాలు చదువుకుంటూ. ఈరోజు తప్పకుండా నెయ్యి దీపం అయితే వెలిగించాలండి. నేను లక్ష్మీ అమ్మవారి పక్కనే కామాక్షి దీపంను నెయ్యి దీపంగా పెట్టుకున్నాను. చక్కగా ఈరోజు తప్పకుండా నెయ్యి దీపం అయితే పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారికి ఇష్టమైన పుష్పాలతో అష్టోత్తరాలను చదువుకున్నాను. పూజంతా అయిన తర్వాత అమ్మవారికి ఇలా తాంబూలాన్ని సమర్పించుకున్నానండి. తాంబూలంలో తప్పకుండా ఈరోజు అయితే ఒక్కకి అత్యధిక ప్రాముఖ్యత ఇస్తారు. ఒక్క తప్పకుండా వండాలి. ఏ పూజకైనా తాంబూలంలో ఒక్క ఉండాలి. ఇక మార్గశిర లక్షవారాల్లో మాత్రం తప్పకుండా ఒక్క పెట్టాలి. ఒక్క ఒక 2 ఎండు ఖర్జూరాలు, లేదా మీ దగ్గర ఏ ఫలం ఉన్నా ఆ ఫలం పెట్టొచ్చండి. నేనైతే ఎండు ఖర్జూరాలు పెట్టాను పువ్వుతో. ఇంకా అమ్మవారికి చక్కగా తాంబూలాన్ని సమర్పించుకున్నాను. ఈరోజు మొదటి మార్గశిర గురువారం కదండి. ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా కట్టి పొంగలి పెడతారండి. అందుకని నేను కట్టి పొంగల్ని అయితే ప్రిపేర్ చేశాను. ఏమీ షూట్ చేయలేదండి, ఇంకొకసారి ఎప్పుడైనా చేస్తాను. ఈరోజు నాకు అంత టైం లేక నేను షూట్ చేయలేదు. కానీ చాలా బాగా కుదిరిందండి కట్టి పొంగలి. ఫస్ట్ వారం కాబట్టి కట్టి పొంగల్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇక్కడ నేను 2 గిన్నెలు ఎందుకు తీసుకున్నానంటే అండి, ఒక గిన్నె పూజా మందిరంలో నైవేద్యం పెడతాను, ఇంకో ఆ గిన్నెతోనేమో తులసమ్మ దగ్గర నైవేద్యం కోసమని 2 గిన్నెలు నేను తీసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక మంగళహారతి సమర్పించానండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే. ఇదేనండి నేను చేసుకునే మార్గశిర మాసం మొదటి గురువారం పూజ. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.